భగవంతుని మీద ప్రకృతి త్రిగుణాలు అనేవి ఎప్పుడు కూడా ప్రభావితము కావు. ఎందుకు అనంటే ప్రకృతి త్రిగుణాలకి అతీతుడు భగవంతుడు. ప్రకృతి ఆయన నుంచే ఉద్భవించింది. కారుకి ఒక ఇంజన్ ఉన్నా కూడా అది నడవదు. నడవాలంటే ఏం చేయాలి? కారంతా చాలా పర్ఫెక్ట్గా ఉంది, ఇంజన్ చక్కగా నడుస్తుంది, అంతా బాగుంది, అయినా కార్ తనంత తాను నడుస్తుందా? నడవదు. అందుకే ఎలా అయితే ఒక కారు చక్కగా నడవాలి అని అంటే దాన్ని మార్గనిర్దేశం చేసే డ్రైవర్ అనేవాడు ఎలా ఉండాలో, అలానే ప్రతి జీవుడు ఎప్పుడైతే ఈ భౌతిక ప్రపంచంలో జన్మ తీసుకుంటారో అప్పుడు ప్రకృతి త్రిగుణాల చేత అతని దివ్యమైన స్వభావము ఈ త్రిగుణాలలో పడిపోయి కలుషితమైపోతూ ఉంటుందన్నమాట. కానీ భగవంతుని చైతన్యము మనల్ని ఉద్ధరించటానికి, దుష్టులను శిక్షించడానికి, తన శుద్ధ భక్తులను రక్షించడానికి ధర్మ సంస్థాపనార్థము భగవంతుడు ఈ భౌతిక ప్రకృతిలో ఆయన ఆవిర్భవిస్తారు. మనమైతే జన్మిస్తాము, అదే భగవంతుడైతే ఆవిర్భవిస్తారు. అలా ఎప్పుడైతే ఆవిర్భవిస్తారో, ఆవిర్భవించినప్పుడు ఏంటి అని అంటే ప్రకృతి త్రిగుణాలు ఆయన మీద పని చేయవు. ఎందుకంటే ప్రకృతిని నడిపించేవాడు ఆయన. అందుకే భగవద్గీత చెప్పడానికి యోగ్యుడైన వారు ఎవరు అనంటే స్వయంగా భగవంతుడే అని చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారు అనంటే అదే శుద్ధ భక్తుడైన అర్జునుడి మీద ఎప్పుడైతే ఈ ప్రకృతి త్రిగుణాలు పనిచేశాయో అప్పుడు తన ధర్మాన్ని మర్చి నేను యుద్ధం చెయ్యను, ఒక క్షత్రియుడిగా ఏం చేయాలి? యుద్ధం చెయ్యాలి. ధర్మయుద్ధం చేస్తున్నాడు, అది కూడా ధర్మం నిలబెట్టడం కోసం యుద్ధం చేయాలి అర్జునుడు అక్కడ. కానీ తన ధర్మాన్ని మానేసేసి తన ధైర్యాన్ని కోల్పోతాడో, నేను అడవులకు వెళ్ళి నేను సన్యాసం తీసుకుంటాను అని ఎప్పుడైతే ఆ మాటలు వింటాడో అప్పుడు భగవంతుడు ఏం చేశాడు అనంటే ప్రకృతి త్రిగుణాలలో పడిపోయిన అర్జునుణ్ణి ఉద్ధరించడానికి భగవద్గీత భగవంతుడే అర్జునుడికి చెప్పారనమాట. ఎందుకు అనంటే ఎవరైతే ప్రకృతి త్రిగుణాలకి లోబడి ఉండరో అలాంటి వాళ్ళు చెబితేనే అది శుద్ధమైన జ్ఞానం ఇస్తుందన్నమాట. అయితే భగవంతుడే ప్రకృతిని నడిపిస్తాడు కాబట్టి ప్రకృతిని కంట్రోల్ చేసేవాడు ఆయనే కాబట్టి మిగతా ఎవరు కూడా ప్రకృతిని కంట్రోల్ చేసే శక్తి ఉండదు. అదే భగవంతుడు, ఎందుకంటే డ్రైవర్ ఆయనే కాబట్టి, ఆ ప్రకృతిని నడిపించేది ఆయనే కాబట్టి, ఆయన త్రిగుణాల మీద పనిచేయవు కాబట్టి, శుద్ధ చైతన్యం ఆయనలో ఎప్పుడు ఉంటుంది కాబట్టి భగవద్గీత చెప్పడానికి భగవంతుడే అర్హుడు.